నమస్తే, welcome to our channel. Viveka హత్య కేసులో కీలక మలుపు తిరగనుందా అంటే అవుననే చెప్పుకోవచ్చు. ఈ హత్య కేసులో కీలక అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి నివేదించింది. మరి ఆ అంశం ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్. Sir, YCP MP Avinash Reddy ప్రోద్బలంతోనే నేను సునీతారెడ్డి కానివ్వండి, ఆమె భర్త, అదేవిధంగా సిబిఐ అధికారి పైన కేసు నమోదు చేశాను, తప్పుడు కేసు నమోదు చేశానని చెప్పి ఎంవి కృష్ణారెడ్డి ఇలా చేశారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి నివేదించింది సార్. మరి మొత్తానికి వివేక హత్య కేసు గత కొన్ని రోజుల నుంచి చూస్తూ ఉన్నాము, చాలా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ కేసు ఇంకా ముందుకు జరుగుతుందంటారా, ఏమంటారు? అసలు ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం వెలువరించనుందంటారు?
ఇప్పుడు జరిగింది ఏంటంటే, సునీతారెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి ఉన్న నాళ్ళ ముప్పు తెప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్ళు తగ్గించాడు. ఎక్కడా ముందు కదలలేకుండా అయినా సరే ఆవిడ ఏం పోరాటం ఎక్కడ ఆపలేదు. ఆవిడ పట్టుదల పోరాటం వల్లే సుప్రీంకోర్టుకి వరకు జోక్యం చేసుకుంది. సిబిఐ దర్యాప్తు సంస్థ అడుగుపెట్టింది. సిబిఐ కూడా రానివ్వకుండా ఇక్కడ వాళ్ళతో ముగ్గులేటేద్దామని చూశాడు. ఇదంతా ఏం లేదు, అలా అలా దారిపోతావాడు చంపేసిపోయాడని చెప్పేసి ఆవిడ మీద తోసి ఉన్నవాళ్ళు చంపించేది. అయితే ఆ కృష్ణారెడ్డి అన్న కూడా ఒక హెల్ప్ చేశాడు. వివేకానంద రెడ్డి గారి పిఏ అతను చూసినప్పుడు రక్తం మరకల ఫోటోలు తీసి ఈవిడికి పంపినాడు అతనే. అందుకనే ఆవిడ పోస్ట్ మార్టం అడిగింది. తర్వాత కథ మనకు తెలిసిందే, అది హత్య కేసుగా నమోదైంది. వాళ్ళు సిట్ వేశారు, అది కొంతవరకు దర్యాప్తు చేశారు, కొంత ఎస్టాబ్లిష్ చేసినా కానీ మళ్ళా దాన్ని ఆపేసాడు, స్లో చేసాడు. అప్పటి వరకు సిబిఐ కావాలని జగన్ మళ్ళీ సిట్ వేసేసి సిబిఐని వదిలేసాడు. అప్పుడు వీడికి అనుమానం వచ్చి వాళ్ళ అన్నను అడిగింది ఏంటిదంటే, వాళ్ళ మధ్యలో కొంత చర్చ జరిగింది, వాదోపవాదాలు జరిగినాయి. అప్పుడు ఎందుకు నీకు ఏం కావాలో తీసుకుని వదిలే, అయిపోయింది అయిపోయింది, పోయినోడు మళ్ళీ రాడు కదా, మన మనోడే కదా, మనం చంపుకున్నాం, వాళ్ళకి ఎందుకు మన గొడవ అన్నట్టుగా చెప్పారు ఏదో వాళ్ళు. ఇక ఇప్పుడు మాత్రం చాలా బాధపడింది. అయితే వాళ్ళు అన్ని రకాలుగా చూసి, అయితే ఏంటి ఇప్పుడు అవినాష్ రెడ్డి చంపాడు, నువ్వు వాడి మీద కేసు పెడతాడు, బీజేపీలో పోతాడు, నువ్వేం చేస్తావు అన్నట్టుగా మాట్లాడాడు. నీ పని అలా ఉందా అని చెప్పేసి ఆవిడ సిబిఐ కోరింది, సి సుప్రీంకోర్టుకి వెళ్ళింది, సిబిఐ దర్యాప్తుగా ఆదేశించారు. ఆ దర్యాప్తులో సిబిఐ బృందం ఏం చేసిందంటే, ఈ కేసు మొత్తం ఎస్టాబ్లిష్ చేశారు, ఎలా జరిగింది ఏంటి, వాళ్ళకు ఒక అవగాహనకు వచ్చిన తర్వాత రీకన్స్ట్రక్ట్ చేసే సీన్లు వాళ్ళందరినీ పట్టుకుని మొత్తం మీద దాన్ని చాలా పగడ్బందీగా బిగించారు. ఒకళ్ళ చేత ఆ దస్తగిరి చేత వాంగ్మూలం కూడా ఇప్పించేశారు. మిగతా వాళ్ళు కొంతమంది వాళ్ళ దుకాణం సర్దిచ్చేసారు. వాళ్ళు సిబిఐ వాళ్ళు కూడా బెదిరించారు. ఇద్దరు ముగ్గురు అధికారులు మారారు. రామ్ సింగ్ గారి మీద కూడా కేసు పెట్టారు. ఆయన అరెస్ట్ చేయడానికి వెళ్తే ఆయన అడ్డుకున్నారు కొంతమంది అధికారులు, సిబిఐ అధికారులు. చాలా న్యూసెన్స్ చేశారు. అతను బెయిల్ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు అరెస్ట్ చేశారో తెలియకుండా బెయిల్ తెచ్చుకున్నాడు. అంటే మరి అలాంటివి ఉంటాయి మరి కోర్టులో గట్రా. పెద్ద ఆశ్చర్యపోకలేదు, ఫైర్ యాక్సిడెంట్లో నోట్లు దొరికినాయి అంటే మనం ఆశ్చర్యపోకలేదు. ఇలాంటివి చూసిన తర్వాత అనుమానాలు వస్తాయి అందరికీ. అంటే ఈయన అలా చేశాడని మనం చెప్పలేం, కానీ ఏంట్రా ఎలాగొచ్చిందిరా బాబు అనుకుంటాం మనం. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏం బాధపడకూడదు, ఎందుకంటే ఇలాంటివి చూసిన తర్వాత ఎవడన్నా అంటాడు. లోకులు పలు కాకులండి, ప్రజాభిప్రాయాన్ని మనం కప్పెట్టలేం, గుప్పిట్లో నిప్పును దాయలేం అన్నమాట. ఈ అవినాష్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ ఏంటంటే ఎలాగన్నా ఎవరినైనా ఎంత గొప్పవాళ్ళనో నయానో భయానో అదుపులో ఉంచుకోవచ్చని వ్యవస్థలను వీళ్ళు అత్యాచారం చేశారు. ఓ రకంగా చెప్పాడు, అందరిని అన్ని సిస్టమ్ని పాడు చేస్తారు. ఈవిడ మాత్రం ఎక్కడా మడం తప్పకుండా పోరాడుతుంది. వాళ్ళు ఏం చేశారు, కూతురు అల్లుడు చంపేశారు అన్నారు. ఇంకెంత దారుణమైన అభాండం అది. మన కళ్ళ ముందు ఎవడు చంపేసాడో, ఎవడు చంపుతుంటే ఎవడు చూసాడో, ఇవన్నీ మనకు వివేకం సినిమా వచ్చింది చూసారా మీరు? అది పెర్ఫెక్ట్గా దస్తగిరి ఇలాంటి వాళ్ళు అందరూ చెప్పిన స్క్రిప్ట్ ప్రకారం తీశారు సినిమా. అది జరిగింది జరిగినట్టు, అక్కడ జరిగిన సంభాషణలు కూడా అయ్యే అన్నట్టుగా తీశారు. కుక్కను చంపేస్తాం కానీ పెట్టారు. ఇప్పుడు ఏకంగా వీళ్ళు హత్య అనేది సినిమా తీశారు. కూతురు అల్లుడు చేసినట్టు అతనేమో అమ్మాయిలు ముఠాకోరు, డబ్బులు కడప, అతను క్యారెక్టర్ అసైన్మెంట్ చేశారు. ఇప్పుడు దాని మీద కూడా కేసేటారు. ఏంటండి వాళ్ళు తప్పు చేసింది కాకుండా తిరిగి వీళ్ళ మీద ఇప్పుడు అలాగే ఎస్టాబ్లిష్ చేస్తారు. ప్రతిదీ కూడా ఏంటంటే చిన్నగా మొదలెడతారు అబద్ధం, దాన్ని అలాగలాగా ప్రచారం చేసుకుంటూ కొన్నాళ్ళకి అదే నిజమని నమ్మిస్తారు జనాల్లో. దాని మీద పెద్ద అది నిజమైపోయి కూర్చుంటారు, అందరూ అదే మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత అసలు ఏంటి ఈ కథ, రోజువారీ విచారణకి ఎందుకు రాని వీడు వేసిన దానికి రెండ్రబాబు రోజువారీ విచారణకు అన్నారు. అప్పుడు ప్రభుత్వం వాళ్ళది ఉండేది కదా, అఫిడవిట్లు అయినా ఏమోనండి మాకు తెలదండి, గుర్తులేదండి ఈ టైప్ చేసేవారు. ఇప్పుడు అలా కాదు, ప్రభుత్వం అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా ఇచ్చేసింది. ప్రభుత్వం మారింది కదా, వాళ్ళకి తెలిసిన నిజం ఉన్నదన్న ఫ్యాక్ట్లు ఇచ్చేశారు. ఇచ్చేస్తే ఇప్పుడు అతను ఆ బెయిల్ రద్దు అయిపోవచ్చు. అతను బెయిల్ రద్దు అయిపోయి లోపలికి వెళ్ళిపోతే నేను చెప్పేస్తాను అంతే అంటాడు, చెప్పి తీరాల్సి వస్తుంది. సూత్రధారులు కూడా దొరికేస్తారు ఇందులో. ఖచ్చితంగా అంతఃపురాన్ని తాకుతుంది ఈ కేసు. అంతఃపురం వాళ్ళు తప్పించుకోలేరు, జగన్మోహన్ రెడ్డి తప్పించుకోలేడు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు సీమరాజా ఎవరో అన్నట్టు మా బాబాయ్ మేము చంపుకుంటే మీకెందుకని కూడా, మీ బాబాయ్ నువ్వు చంపుకున్నా లేకపోతే మీ ఇంట్లో కోడిని నువ్వు కోసుకున్నా నువ్వు నువ్వు మిగతా వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఎవరింట్లో కోడిని వాళ్ళు కోసుకుంటే పర్లేదు, కానీ మీ మీ ఇంట్లో బాబాయ్ని మీరు చంపుకుంటే ఊరుకోరు, చట్టం ఒప్పుకోదు. ఇది ఈ విషయంలో మాత్రం అవినాష్ రెడ్డికి వాళ్ళ గ్యాంగ్ మొత్తం అరెస్ట్ అవుతారు. పాపం అన్యాయంగా చచ్చిపోయారు కొంతమంది. పాపం మొన్న చిన్న కుర్రోడు ఆ డాక్టర్, అంటే మనం చచ్చిపోడు కాబట్టి పాపం అంటాం అనుకోండి, మామూలుగా గ్యాంగ్లో ఉన్నవాడే కదా. ఆ చచ్చిపోయిన అతను రక్తం తుడిచి కట్లు కట్టి కుట్లు వేసిన వాళ్ళే కదా. ఏమైనా ఈ ఇప్పుడు దస్తగిరన్న గుండెల మీద కూర్చున్నాడు కదా, గుద్దేసి చంపేసాడు కదా, అతని మీద కూడా మనం ఏం జాలి చూపించక్కర్లేదు. నిజం చెప్పాడు కాబట్టి కొంత కన్సర్న్ అంతే. వీళ్ళందరికీ ఖచ్చితంగా శిక్ష పడాలి. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు మంచోడో చెడ్డోడో అతన్ని హింసించి చంపారు.
ఎవరో వాళ్ళ శత్రువులు కాదు, వాళ్ళ పగవాళ్ళు కాదు, వాళ్ళ ప్రత్యర్థులు కాదు, ఇంట్లో వాళ్ళు రోజు వచ్చిపోయే వాళ్ళు, అతను కూడా తిరిగి సహచరులు, తన అన్నగారికి తనకే నమ్మిన బంటులు అనుకున్న వాళ్ళు చంపారు. ఇది అన్నట్లుగానే ఎక్కువ బాధిస్తుంది ఆయన్ని. చనిపోయేటప్పుడు కూడా శారీరకంగా ఈ హింస వల్ల వచ్చిన బాధ కంటే కూడా మానసికంగా దెబ్బతినిపోయాడు. ఇది బ్రూటల్ మర్డర్ అన్నమాట. అత్యంత క్రూరాతి క్రూరంగా చంపారు, కొట్టి కొట్టి నరికి నరికి చంపారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి చూసినట్టు చెప్పాడు. ఏమో మరి దగ్గర నుండి చూసేసి మళ్ళీ ఏమన్నట్టు హైదరాబాద్ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాడేమో, అదే అనుమానం ఉంది నాకు. ఏంటండి మన అనుమానాలు ఆవిడ పట్టించుకుంటాడు? ఇప్పుడు గొడ్లు ఐదు సార్లు నరికాడు, అక్కడ నరికాడు ఇక్కడ నరికాడు అని చెప్తున్నాడు కదా, వాళ్ళకే తెలవలేదు. పోస్ట్ మార్టం చేసిన తర్వాత కూడా గొడ్లని తెలియదు ఎవరికైనా. డెడ్లీ వెపన్ అన్నారు. ఇతను ఏకంగా గొడ్లు అంటున్నాడు. ఏంటి అక్కడ కుర్చీ వేసి కూర్చున్నాడేమో అనుకుంటున్నాను నేను వీళ్ళు కొడుతున్నప్పుడు.
లేదంటే
ఆ కోణంలో ఎందుకు దర్యాప్తు చేయరు? ఇప్పుడు ఎంతసేపు అండి, ఇప్పుడు ఆ ముక్క ముక్కల కింద నరికేసినప్పుడు కుర్చీ వేసి కూర్చుని చచ్చిపోయిన తర్వాత నేను గబక్కన హైదరాబాద్ వెళ్ళిపోయి రేపు వస్తాను రా బాబు అని చెప్పేసి వీళ్ళు అన్ని చూసుకోమని రాత్రి రాత్రి ఎంతసేపు వస్తారో రయ్యమని కారు మీద ఎవడు పట్టించుకుంటాడో, మాస్కులు గట్ట వేసుకొచ్చేసేయడం అనుకోండి ఎవడు పట్టించుకుంటాడో, లేకపోతే అద్దాలు ఎత్తుకోకుండా అక్కడ ఆకుండా వచ్చేయడం, పాస్ కూడా దిక్కుండా వచ్చేసడం అనుకో ఎవడు తెలుస్తుంది. అందుకని మన్నాడు ఇంట్లో రెస్ట్ తీసుకుని తర్వాత సాయంత్రం వచ్చేయడము. అసలు ఈ వైపుగా దర్యాప్తు ఎందుకు చేయరు వీళ్ళు? అవునా కదా? కాదు నీకు ఎవడు చెప్పాడు రా, అది చూసావా నువ్వు వీడియో కాల్, వీడియో వాళ్ళు చంపుతూ నీకు చూపించారా? ఇలాగ అడగాలి. ఇలాగ అడగాలంటే వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు, వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఉన్నప్పుడు అడగరు. ఇప్పుడున్న ప్రభుత్వం లోపల కూర్చోబెట్టి రెండు కర్రలు రెండు చేతులకి కర్ర మధ్యలో దూర్పి కూర్చోబెట్టి అడిగితే చెప్తారు. అది జరగాలని కోరుకుంటున్నాను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.